హలో అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. ఈ వీడియో నిన్న మార్నింగ్ తీసిన వ్లాగ్ అండి. మార్నింగ్ 6 to 9 ఏమేం పనులు చేస్తానన్నది ఈ వీడియోలో అయితే షేర్ చేసుకుంటాను. ఫస్ట్ అయితే మార్నింగ్ నిద్ర లేవగానే ఫ్రెష్ అయిపోయి బాల్కనీ డోర్ అయితే ఓపెన్ చేస్తానండి. నిద్ర లేచిన వెంటనే మెయిన్ డోర్ అయితే తీయననమాట. ఫస్ట్ బాల్కనీ డోరే తీస్తాను. ఇక్కడ మాకు ఎదురుగా దేవుడు కనిపిస్తాడండి. అలాగే తిరుమల కొండ అయితే కనిపిస్తుంది అనమాట. ఒకసారి ఇక్కడ దండం పెట్టుకొని నా రోజైతే స్టార్ట్ చేస్తాను. వెనక డోర్ ఓపెన్ చేసిన తర్వాత మెయిన్ డోర్ అయితే తీస్తున్నానండి. ఎప్పుడైనా నిద్ర లేచిన వెంటనే మెయిన్ డోర్ కాకుండా పెరటి డోర్ ఓపెన్ చేయాలని పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారండి. నైట్ అంతా తలుపులన్నీ వేసి ఉంచుతాం కదా, నెగటివ్ ఎనర్జీ వస్తుంది ఇంట్లో. కానీ ఫస్ట్ వెనక డోర్ ఓపెన్ చేసి తర్వాత మెయిన్ డోర్ అయితే ఓపెన్ చేస్తారనమాట. ఒకవేళ ఇలాగ బాల్కనీ డోర్ కానీ వెనక పెరట్లో డోర్ కానీ లేని వాళ్ళైతే కనుక డోర్లు ఓపెన్ చేసే ముందు ఒక్కసారి ఏదైనా ఒక సౌండ్, అంటే ఒక క్లాప్స్ కొట్టడం కానీ అలా ఏదైనా ఒక సౌండ్ చేసి డోర్ అయితే ఓపెన్ చేయమని అయితే చెప్తారండి. మాకైతే వెనక బాల్కనీలో డోర్ ఉంది కాబట్టి ఫస్ట్ ఆ డోర్ అయితే తీసిన తర్వాత మెయిన్ డోర్ అయితే ఓపెన్ చేస్తానన్నమాట. ఇంకా తర్వాత వాకిట్లో ఊడ్చేసి తుడిచి ముగ్గైతే వేసుకుంటున్నానండి. ఈలోగా పాలైతే వచ్చాయన్నమాట. పాల ప్యాకెట్లు అయితే లోపల పెట్టేసుకుంటున్నాను. రోజు మేము మామూలుగా ప్యాకెట్ పాలే తీసుకుంటామండి, గేదె పాలైతే కాదు. పాపకు కూడా ప్యాకెట్ పాలే పడతానన్నమాట ముందు నుంచి కూడా. ఈలోగా వాకిలి కూడా ఆరిపోయిందండి. ముగ్గైతే వేసుకుంటున్నాను. సింపుల్ గానే వేస్తానండి ప్రతిరోజు కూడా. గురువారం, శుక్రవారం, శనివారం మాత్రం కొంచెం మంచిగా ముగ్గు వేసి అందులో పసుపు కుంకుమ కలర్స్ అయితే వేసుకుంటాను. ఇంకా మిగతా రోజుల్లో అయితే ఇలా సింపుల్ గానే వేసేస్తానండి. ఇంకా కలర్స్ కూడా ఏమీ వేయనన్నమాట. ఒక 1 మినిట్ లో ముగ్గు అయితే వేసేస్తానండి. ఈ హాలిడేస్ అవి ఉన్నాయనుకోండి, పిల్లలు ఈ కారిడార్ లో బాగా ఆడతారనమాట. మనం ఎంత మంచిగా ముగ్గు వేసినా అది ఒక గంట కూడా ఉండదండి. అదే పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయారనుకోండి, ఈవినింగ్ వరకు ముగ్గు అయితే చెక్కు చెదరదనమాట. ఇంకా అది ముగ్గు పిండితో వేస్తున్నాను కాబట్టి ఖచ్చితంగా ముగ్గు ఎక్కువసేపు అయితే ఉండదండి. చాక్ పీస్తో వేస్తేనేమో టైల్స్ మీద కనిపించదు అనమాట. అందుకని నేను ముగ్గు పిండితోనే ముగ్గు అయితే వేసుకుంటాను. ఇంకా ముగ్గు వేయడం అయిపోయిన తర్వాత పాలైతే స్టవ్ మీద పెట్టుకుంటున్నానండి. ఈ రోజు పాలైతే ఈ రోజు కాయనండి. నిన్నటి పాలు ఈ రోజు వాడతాను, ఈ రోజు పాలు రేపటికి వాడతానన్నమాట. ఎప్పుడు ఫ్రిడ్జ్లో ఒక 2-3 ప్యాకెట్లు ఎక్స్ట్రా ఉంచుకుంటానండి. టక్కన ఎవరైనా ఇంటికి వచ్చినా కాఫీ టీ ఇవ్వడానికి ఉంటాయనేసి ఎప్పుడు కూడా ఒక 2-3 ప్యాకెట్లు ఎక్స్ట్రా ఉంటాయన్నమాట ఫ్రిడ్జ్లో. నిన్న తీసుకొచ్చిన పాలు ఈ రోజు వాడుకుంటానండి, ఈ రోజువి రేపు వాడతానన్నమాట. ఇంకా పాలైతే కాగిపోయాయండి. కాఫీ అయితే కలుపుతున్నాను. ఇంక ఇప్పుడు సమ్మర్ కదండి, హాట్ వాటర్ తాగడం అయితే మానేశానన్నమాట. పొద్దున్నే ఈ చెమటలకి వాటికి హాట్ వాటర్ తాగలేకపోతున్నాను, అందుకని మానేశానండి. మామూలుగా కూల్ వాటర్ ఒక గ్లాస్ తాగేసి ఇంకా కాఫీ అయితే తాగేస్తున్నాను. సిరి కూడా నిద్ర లేచిందండి. నిద్ర లేచి బ్రష్ చేసేసుకొని అదైతే చదువుకుంటుందన్నమాట. ఎగ్జామ్స్ అవుతున్నాయండి, ఈ రోజుతో అయిపోతాయి అనమాట. ఇది నిన్న తీసిన వీడియో అండి. ఈ రోజు బుధవారంతో దాని ఎగ్జామ్స్ అయితే అయిపోతాయి అనమాట. 4th class complete అయిపోయి 5th క్లాస్కి అయితే వెళ్తుందండి. ఇవాళతో లాస్ట్ ఎగ్జామ్ అనమాట. ఎగ్జామ్స్ అయిపోయినా ఒక 1 వీక్ అయితే స్కూల్ ఉందండి. ఇంకా యాన్యువల్ డే వాళ్ళది 30వ తారీఖు పెట్టారనమాట. 29వ తారీఖు వరకు స్కూల్ అయితే ఉందండి. ఈ 1 వీక్ వాళ్ళకి డాన్స్ ప్రాక్టీస్ చేయిస్తారట.
గ్రూప్ డాన్స్‌లో ఉందనమాట సిరి. అందుకని ఈ 1 వీక్ కూడా స్కూల్‌కైతే పంపించమన్నారు. ఎగ్జామ్స్ అయిపోయినా ఇంకా ఈ మంత్ ఎండింగ్ వరకైతే స్కూల్‌కైతే వెళ్తుందనమాట. ఇంకా కాఫీ కలిపేసుకున్న తర్వాత బాల్కనీలో కూర్చొని చక్కగా కాఫీ అయితే తాగేసామండి. మా హస్బెండ్ ఉన్నప్పుడు ఇద్దరం బాల్కనీలో కూర్చొని కాఫీ తాగుతామనమాట. ఏదో ఒకటి కబుర్లు చెప్పుకుంటూ. మాకు దొరికేది ఆ కొంచెం సేపు టైమేనండి. ఇంకా తర్వాత ఆయన కొండకు వెళ్ళిపోతారు. ఇంకా నేను ఇంట్లో పని, నేను ఇంట్లో ఒక్కదాన్నే ఉంటాను కదా! ఇంకా ఆయన మార్నింగ్ వెళ్తే నైట్ వస్తారనమాట. పొద్దున పూట కొంతసేపు కాఫీ తాగేటప్పుడు ఒక 5, 10 నిమిషాలైతే ఇంటి విషయాలు కానీ ఏమైనా అలా మాట్లాడుకుంటామనమాట. ఇంకా కాఫీ తాగడం అయిపోయిన తర్వాత ఇల్లయితే ఊడుస్తున్నానండి. ప్రతిరోజు కూడా ఇల్లు ఊడ్చేసి తుడిచేస్తాననమాట. తడిబట్ట పెడతానండి ప్రతిరోజు. ఒక సండే రోజు తప్ప మిగతా అన్ని రోజులు కూడా తడిబట్ట అయితే పెడతాననమాట. పూజలు అవి చేస్తూ ఉంటాం కదండీ! అది కాక ఈ టైల్స్ చిన్న మరకబడిన చిరాగ్గా కనిపిస్తాయనమాట. అందుకని ప్రతిరోజు ఖచ్చితంగా తడిబట్ట అయితే పెడతానండి. ఒక హాఫ్ అన్ అవర్ కష్టపడితే అయిపోతుంది కదా! ఇల్లంతా ఊడ్చి తుడవడానికి ఒక అరగంట టైం పడుతుందండి. ఇంకా మార్నింగే చేసేస్తాను. 7 లోపల ఇల్లయితే ఊడ్చేసేసి తుడిచేస్తానండి. నేను ఆ పనులు చేసుకునే లోపల మా హస్బెండ్ ఫ్రెష్ అయిపోయి ఇంకా దీపారాధన అయితే చేశారనమాట. ఆయన ఇంట్లో ఉంటే ఆయనే పూజ చేస్తారండి. ఈరోజు లేట్‌గానే వెళ్తున్నారు కాబట్టి ఇంకా పొద్దున్నే పూజ అయితే చేసేసారనమాట. ఇంకా నేను స్నానం అయితే చేయలేదండి. ఇంకా వీళ్ళు వెళ్ళిపోయిన తర్వాత చేద్దామని సిరికి లంచ్ బాక్స్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. రైస్ అయితే పెట్టేశాను. ఇంకొక 4 బెండకాయలు అయితే కట్ చేస్తున్నాను. దాని వరకు మాత్రమే చేస్తానండి. మాకు మళ్ళీ తర్వాత చేసుకుంటాను వంట. అందుకని దానికోసం అనేసి కరెక్ట్‌గా ఒక 5, 6 బెండకాయలు మాత్రం కట్ చేస్తున్నాను. లంచ్ బాక్స్‌లోకి ఎప్పుడు కూడా ఇలా ఏదైనా ఒక ఫ్రై చేసి పెట్టేస్తానండి. ఫ్రై అలాగే పెరుగన్నం పెడతాననమాట. పప్పు, రసము, సాంబార్ అలాంటివైతే పెట్టనండి. మధ్యాహ్నం వాళ్ళు తినే టైంకి చప్పగా అయిపోతాయి. ఇప్పుడు నేను 7:30కి బాక్స్ పెడుతున్నానండి. 12:30కి వాళ్ళకి లంచ్ బ్రేక్ ఉంటుందనమాట. అప్పటి వరకు అదంతా మెత్తగా అయిపోయి రైస్ అది బావుండదనమాట. పప్పు అలాంటివైతే చప్పగా అయిపోతాయి. అందుకని ఇలా ఫ్రై అనుకోండి చక్కగా ఉంటుంది. తినే టైంకి చక్కగా తినేస్తారు పిల్లలు. మా సిరి అయితే ఇప్పటి వరకు ఎల్‌కేజీ నుంచి ఇప్పుడు ఫోర్త్ క్లాస్ చదువుతుందండి. ఇప్పటి వరకు ఎప్పుడు కూడా బాక్స్ వెనక్కి తీసుకొచ్చిన రోజే లేదనమాట. ఏది పెట్టినా చక్కగా తినేస్తుందండి. చిన్నప్పటి నుంచి అలవాటు చేసేసాను. ప్రతి కూర ఇంట్లో ఏది చేస్తే అదే పెట్టేదాన్ననమాట. పిల్లలకి సెపరేట్ అని, పెద్దవాళ్ళకి సెపరేట్ అని అలా ఎప్పుడు వంట చేయనండి నేను. ఎప్పుడు మేమేం తింటే సిరికి అదే పెట్టేదాన్ననమాట. చిన్నప్పుడు ఫుడ్ అలవాటు చేసినప్పుడు డైరెక్ట్‌గా పెడితే తినేది కాదండి. ఊసేసేది. కొంచెం గొడవ చేసేదనమాట తినడానికి. ఒక 1 ఇయర్ అలా ఉన్నప్పుడు. అప్పుడు ఏం చేశానంటే ఇంట్లో ఏ కూర చేస్తే అది, రైసు మనం చేసిన కూర, తర్వాత రసము, పప్పు, సాంబారు ఏదో ఒకటి చేస్తాను కదా! దాని మీద నీళ్ళు లాంటిది వేసేసి గ్రైండ్ చేసేసేదాన్ననమాట మిక్సీలో. గ్రైండ్ చేసి నెయ్యి వేసి పెట్టేసేదాన్నండి. అలా దానికి అన్ని కూరలు రుచులైతే తెలిసాయనమాట. ఇంక అందుకే ఇప్పుడు కాకరకాయ పెట్టినా కూడా మా అమ్మాయి వద్దనైతే అనదండి. అన్నీ తింటుంది. అలా పెట్టినప్పుడు మా అత్తగారు వాళ్ళు కూడా తిట్టారనమాట. "ఇంకెప్పుడు మిక్సీ వేస్తేనే తింటుంది. అలా పెడితే నువ్వు తప్పుగా పెడుతున్నావు దానికి. అది కరెక్ట్ కాదు అలా పెట్టడం. ఇంకేమి తినదు సిరి పెద్దయిన తర్వాత నువ్వు అలా పెంచుతున్నావని" అన్నారండి నన్ను చిన్నప్పుడు. కాకపోతే ఏంటంటే దానికి రుచులు ఫస్ట్ తెలిస్తే తింటారు కదా పిల్లలు. అలా ముక్కలు ముక్కలుగా పెడితే ఏం తింటారు? మనం ఎంత స్పూన్‌తో మెత్తగా చేసినా అది మెత్తగా అయితే అవ్వదండి. అదే గ్రైండ్ చేసేసామనుకోండి చక్కగా మెత్తగా ఉంటుంది. పిల్లలు తినగలుగుతారనమాట. కొంచెం పెద్దయిన తర్వాత ఒక 2 ఇయర్స్ అలా 2 ½ ఇయర్స్ వచ్చిన తర్వాత డైరెక్ట్‌గా పెట్టడం అయితే చేత్తో నలిపేసి పెట్టడం అయితే అలవాటు చేశానండి. ఫస్ట్ అయితే గ్రైండ్ చేసే పెట్టేదాన్ననమాట. ఎవ్వరు ఎన్నన్నా పట్టించుకోలేదండి. నేను ఎలా పెట్టాలనుకున్నానో అలాగే పెట్టాననమాట. ఇప్పుడు శుభ్రంగా తింటుంది పాప. ఏది పెట్టినా కూడా, ఏ టిఫిన్ పెట్టినా, ఏ కూర చేసినా, ఏదైనా అలాగే తింటుందండి. పిల్లలకి ఫస్ట్ మనం అలవాటు చేస్తే ఇంకొకటి ఎత్తుకొని అవి చూపిస్తూ, ఇవి చూపిస్తూ పెట్టినా కూడా పిల్లలకి అది అలవాటయిపోతుంది. ఇంకా భోజనం పెట్టాలి అంటే బయట దాన్ని ఎత్తుకొని తిరగాలనమాట. మన ఓపికంతా పోతుంది అలా తిరగాలంటే. చిన్నప్పుడు సెర్లాక్ అవి పెట్టినప్పుడు కూడా ఎత్తుకొని తిప్పకుండా ఒళ్ళో కూర్చోపెట్టుకునే పెట్టేదాన్నండి. అన్నమాచార్య కీర్తనలు పెట్టేదాన్ని స్పీకర్‌లో సౌండ్ చిన్నగా పెట్టి అవి వింటూ చక్కగా తినేసేదనమాట. కొంచెం పెద్దయిన తర్వాత భోజనం స్టార్ట్ చేసిన తర్వాత కూడా అంతేనండి. ఒళ్ళో కూర్చోపెట్టుకొని పెట్టేదాన్ననమాట. ఇంకిప్పుడు తనంతటికి తనే తింటుంది. కొన్ని రోజుల తర్వాత కలిపేసి స్పూనేసి ఇచ్చేసేదాన్ననమాట. స్పూన్‌తో తినేసేది. ఇప్పుడు పెద్దదయింది కాబట్టి చక్కగా చేత్తో తింటుందండి. లాస్ట్ ఇయర్ వరకు స్పూన్‌తోనే తినింది. ఈ ఇయరే చేత్తో తింటుందనమాట. ఇంకిప్పుడు కలుపుకోవటం కూడా దాన్నే నేర్చుకోమన్నానండి. మొన్నటి వరకు కలిపిచ్చేదాన్ని. ఇంకొక్కొక్కటి పిల్లలు పెద్దవుతున్న కొద్దీ ఒక్కొక్కటి వదిలేస్తూ ఉంటారు కదా! ఇప్పుడు ఎలా వస్తే అలాగా నువ్వే కలుపుకొని తినమ్మా అంటే అదే కలుపుకొని తినేస్తుంది. ఇప్పుడు ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే చాలామంది పిల్లలు తినరనేసి వాళ్ళకొక కూర, మనకొక కూర అలా చేస్తూ ఉంటారండి. అలా చేస్తే ఇంకెప్పటికి వాళ్ళకి ఇష్టమొచ్చిందే వండి పెట్టాలనమాట. ఏదైనా 2, 3 కూరలకే ఫిక్స్ అయిపోతారు పిల్లలు. ఇంక మిగతావన్నీ తినరనమాట. హెల్తీగా ఉండాలి పిల్లలంటే అన్ని రకాల ఆకుకూరలు, కూరలు అన్నీ తినాలండి పిల్లలు. అది మనం అలవాటు చేయాలి. వాళ్ళు ఫస్ట్ తినరు. ఏదైనా పిల్లలు ఫస్ట్ కొత్తగా ఏదైనా పెడుతున్నప్పుడు రిజెక్ట్ చేస్తారండి. వద్దనే చెప్తారు. ఎంత పెద్దయినా సరే పిల్లలు. ఫస్ట్ వాళ్ళు వద్దు అంటే మనం వదిలేయకుండా 2, 3 సార్లు ట్రై చేశామనుకోండి తప్పకుండా తింటారనమాట. మా సిరి కూడా ఫస్ట్‌లో అన్నీ ఊసేసేదండి. కానీ నేను మొండిగా అది ఎంత ఊసేసినా మళ్ళీ అదే పెట్టేదాన్ననమాట. అలా దానికి అన్నీ అలవాటయిపోయాయి తినడం ఇప్పుడు. లంచ్ బాక్స్ పెట్టే లోపల సిరి అయితే ఫ్రెష్ అయిపోయిందండి. టిఫిన్ కూడా చేసేసింది. ఇంకా దానికైతే జల్లు వేస్తున్నాను. ఇప్పుడైతే జల్లు మామూలుగా అల్లేసి రబ్బర్ బ్యాండ్ పెట్టేస్తున్నాను గానీ ఫిఫ్త్ క్లాస్ నుంచి అయితే రిబ్బన్ వేయాలండి ఖచ్చితంగా. ఈ స్కూల్లో ఫోర్త్ క్లాస్ వరకు పట్టించుకోరు గానీ ఫిఫ్త్ క్లాస్ నుంచి అయితే ఖచ్చితంగా రిబ్బన్లు వేయాల్సిందే. యూనిఫామ్ కూడా మారిపోతుందండి. ఇప్పుడైతే స్కర్ట్ కదా! ఇంకా ఫిఫ్త్ క్లాస్ నుంచి 10th class వరకు అయితే చుడిదార్ ఉంటుందన్నమాట. కింద ప్యాంటు, పైనేమో టాపు, కోటు మామూలుగా దీని మీద వేసుకునే కోటే వేసేసుకుంటుంది. యూనిఫామ్ కూడా కొత్తది తీసుకోవాలి ఇప్పుడు. లాస్ట్ ఇయరే యూనిఫామ్ తీసుకున్నామండి. లాస్ట్ ఇయరే ఈ స్కూల్లో జాయిన్ చేసామన్నమాట సిరిని. ఇప్పుడు యూనిఫామ్ అయితే మారుతుంది, మళ్ళీ కొత్తదైతే తీసుకోవాలి. జల్లు ఇప్పటి వరకైతే రిబ్బన్‌తో ఎప్పుడు వేయలేదండి దానికి. ఎప్పుడు మామూలుగానే వేస్తాను. స్కూల్లో అడిగితే వేసేదాన్ని. స్కూల్లో వాళ్ళు ఏం అవసరం లేదు ఫిఫ్త్ క్లాస్ నుంచే అన్నారని మేము మామూలుగానే వేసేస్తున్నాను. కింద వరకు అల్లి రబ్బర్ బ్యాండ్ అయితే పెట్టి 2 జడలు వేసేస్తానండి. ఒక్కొక్కసారి అయితే ఒక జడ వేసుకునే వెళ్తుంది. ఫిఫ్త్ క్లాస్ నుంచి మాత్రం చాలా స్ట్రిక్ట్‌గా ఉంటుందండి. ఇంకా వాళ్ళు చెప్పినట్టు వినాల్సిందే. ఇంకా రెడీ అయిన తర్వాత దేవుడి దగ్గర దండం పెట్టుకొని మా దగ్గర కూడా బ్లెస్సింగ్స్ తీసుకొని స్కూల్‌కి అయితే వెళ్ళిందండి. ఎగ్జామ్స్ అవుతున్నాయి కదా! ఇదండి ఇవాల్టి వీడియో. ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. మీకు కనుక నచ్చితే లైక్ చేయండి.